కొంచెం వాళ్ళ గురించి తెలుసుకోగలిగే కన్నులు, ఓపెన్ అయిన కన్నులు ఉండాలి. మూసుకుపోయిన కన్నులు కాకుండా ఏ కన్నులు ఉండాలి? ఓపెన్ అయిన కన్నులు ఉండాలి. ఏ భుజాల మీద అయితే నేను ఎక్కి ఆడుకున్నానో, ఏ గుండెల మీద అయితే నేను తన్నానో, ఏ చేతుల మీద అయితే నేను పెరిగానో, ఏ కాళ్ళైతే నా కోసం పరుగులు తీశాయో, ఏ శరీరం అయితే నా కోసం నలిగిపోయి తను సంపాదించిన ఆస్తిని వారసత్వంగా నాకిచ్చేసిందో, వాళ్ళ బాధ్యత నాకంటే ఎక్కువగా కూడా నా మీద ఉంది. ఎందుకంటే నేను నా ప్రాపర్టీ కాదు, నేను నా తండ్రి ప్రాపర్టీ. బాగా అర్థం చేసుకోండి, నేను ఎవరి ప్రాపర్టీ? నా తండ్రి property. He is my son, my son అన్నాడంటే ఎస్, నేను ఆయన వాడను, నేను నా తండ్రి ప్రాపర్టీ. కానీ నవ్వేడేస్ ఎలా ఉందంటే, తండ్రి ప్రాపర్టీ మనకు కావాలి. ఏ ప్రాపర్టీ కావాలి? నేను తండ్రి ప్రాపర్టీ కాదు, తండ్రి సంపాదించిన ప్రాపర్టీ నాకు కావాలి. నాకు మాత్రం తండ్రి తండ్రి వద్దు.